హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఒక ప్రోడక్ట్ రివ్యూ ఇద్దామని వచ్చాను. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను ఆయిల్ గురించి, ఆదివాసి హెయిర్ ఆయిల్. అది 2 మంత్స్ నేను యూజ్ చేశాక మీకు రివ్యూ ఇద్దామని చెప్పేసి నేను ఇప్పటివరకు వెయిట్ చేశాను. వెంటనే అంటే మనకి తెలియదు కదా రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి, అందుకని నేను ఒక 2 మంత్స్, వాళ్ళు కూడా అన్నారు 2 మంత్స్ యూజ్ చేస్తే హెయిర్ కూడా లాంగ్ అవుతుందని చెప్పేసి, అందుకని నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. ప్రజెంట్ హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంటుంది కదండి. హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను అలా సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ అయితే కనిపించింది. చాలామంది వీడియోస్లో పెడుతున్నారు కదా, సో మంచిదే, రియలే, ఆయుర్వేదిక్ సంబంధించింది కదండి, ఎన్నో వనమూలికలతో చేస్తారు, ఇంకా దీనికి తిరుగుండదు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఫేక్ ఏం కాదని అనుకున్నాను, కెమికల్స్ కూడా ఏం కలపరు కదా, చక్కగా ఆయుర్వేదిక్ మంచిదని చెప్పేసి నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. ఆర్డర్ చేశాక ఇంటికైతే వచ్చింది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నాకు హెయిర్ ఫాల్ అయిందా, హెయిర్ గ్రో అయిందా? నేనైతే 2 డేస్కి ఒకసారి ఆయిల్ అయితే అప్లై చేస్తానండి. ఆయిల్ అప్లై చేశాక హెడ్ బాత్ అయితే చేసుకున్నాను. హెడ్ బాత్ చేసినప్పుడు నాకు హెయిర్ ఫాల్ అయింది. హెయిర్ ఫాల్ అయినప్పుడు నేను అనుకున్నాను, బోర్ వాటర్తో హెడ్ బాత్ చేసుకున్నాను, సో మంజీరా వాటర్ యూజ్ చేద్దాము, దానివల్ల వాటర్ ప్రాబ్లం వల్ల ఏమో అనుకుని మంజీరా వాటర్తో కూడా సేమ్ హెడ్ బాత్ అయితే చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకొని మంజీరా వాటర్తో కూడా నాకు హెయిర్ ఫాల్ అయితే అయింది. నాకు అనిపించింది నాకు ఈ ఆయిల్ పడలేదు అని చెప్పేసి. అప్పుడు ఎప్పుడైతే పడలేదో నేను ఇంకా స్టాప్ చేసాను. నాకు ఫుల్ బాటిల్ ఇక్కడ ఉండేది, కంప్లీట్గా ఫుల్గా ఉండేది. సో నేను ఇక్కడ వరకు యూజ్ చేశాను. ఇంకా నేను ఆయిల్ అయితే స్టాప్ చేశాను, యూజ్ చేయలేదు. ఇంకా మనం అమౌంట్ పెట్టి కొన్నాం కదా అని చెప్పేసి మిగతాది కూడా యూజ్ చేస్తే ఉన్న హెయిర్ కూడా మొత్తం పోతుంది. నా వరకు అయితే హెయిర్ ఫాల్ అయితే అయిందండి. ఒక్కొక్కరి హెయిర్ కండిషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో మీరు చూస్ చేసుకొని ఆయిల్ అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మనకి ఎన్నో వనమూలికలతో చేస్తున్నారు కదా, మంచి ఆయుర్వేదిక్ సంబంధించింది, అడవుల్లోని ఎన్నో వనమూలికలతోటి ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మనం అప్లై చేసినప్పుడు మంచి అరోమా రావాలండి, కానీ అసలు ఆ స్మెల్లే రావట్లేదు ఆయిల్ వచ్చేసరికి. నాకేం అనిపించలేదు అంత స్మెల్. మనం ఇంట్లోనే కోకోనట్ ఆయిలే మంచి స్మెల్ వస్తుంది, మనం ఇంట్లో చేసుకున్న ఆయిలే మంచి ప్రిపేర్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది. అలాంటి దాన్ని వనమూలికలతో చేసిన ఆయిల్ ఎందుకు స్మెల్ రాలేదని అనిపించింది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనకి ఇక్కడ ఆదివాసి హెయిర్ ఆయిల్ అని ఉంది, అలాగే ఇంకో బాటిల్ మీద అయితే ఆదివాసి నీలాంబరి Herbal hair oil అని ఉంటుంది. అలా ఒక్కొక్క బాటిల్ మీద ఒక్కొక్క నేమ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బాటిల్ షేప్స్ కూడా మారుతున్నాయి. మామూలుగా చాలామంది ప్రమోషన్స్ చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి వీళ్ళైతే సేమే ఉంటున్నారు, బట్ ప్రమోట్ చేసిన వాళ్ళ చేతిలో ఆయిల్స్ షేప్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే వస్తున్నాయి. నాకు అదొక డౌట్ వచ్చింది తర్వాత. అండ్ డాండ్రఫ్ తగ్గలేదు, కానీ ఇచ్చింగ్ అయితే లేదండి. ఆన్లైన్లో ఫేక్ ఆయిల్స్ వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఫేక్ ఆయిల్స్ వస్తున్నాయని చెప్పేసి మనం వెబ్సైట్లో అయితే ఆర్డర్ చేసుకుంటున్నాం. వెబ్సైట్లో మళ్ళీ మనకి త్వరగా రాదేమో అని చెప్పేసి కొంతమంది 2-3 అలా ఆర్డర్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు ఒకటి యూస్ చేయండి, అది మీకు పడుతుందా లేదా దాన్ని బట్టి ఇంకొకటి అయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ ప్రైస్ కూడా 1500. 1500 అంటే ఇది ఎక్కువ కాస్ట్ ఉన్నది, కొంచెం బాగుంటుంది కదా అని అలా కూడా ఆలోచిస్తాం కదా మనం. సో అలా నేను ఆర్డర్ అయితే చేశాను. వీటన్నిటి మీద కోకోనట్ ఆయిల్ మన ఇంట్లో తెచ్చుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బెస్ట్. దీనికంటే మనకి చక్కగా మనం తయారు చేసుకుంటాం కదా, సో కెమికల్స్ అనేవి ఏముండవు, హ్యాపీగా మనం యూజ్ చేయొచ్చు. తర్వాత మన వీడియోస్లో అయితే ఉంటుంది ఆయిల్ ప్రిపరేషను. నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటని చెప్పేసి మరొక వీడియోలోని. అలా జెన్యూన్ రివ్యూ అయితే ఇదేనండి. నాకు హెయిర్ ఫాల్ అయితే తగ్గలేదు, డాండ్రఫ్ తగ్గడం అలా ఏం లేదు, హెయిర్ గ్రోత్ అలా హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అన్నారు, అదేం నాకేం అనిపించలేదు. అంటే ఒక్కొక్కరి హెయిర్ కండిషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నా వరకు అయితే హెయిర్ ఆయిల్ అయితే సెట్ అవ్వలేదు. మీలో ఎవరైనా యూస్ చేస్తున్నారా? యూస్ చేస్తే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి మీకు ఎలా ఉందా ఏంటని చెప్పేసి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.